Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు అయితే నేను నేతి బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. దీనికోసం అయితే ముందుగా పల్లీలు అయితే వేపుకుంటున్నాను. ఇవి వేసుకోవడం వల్ల పచ్చడి బాగుండిద్దండి. ఇవైతే ముందు వేపేసుకుంటున్నా. నేతి బీరకాయ పచ్చడి కార్తీక మాసంలో తింటే మంచిదంటండి. మేము కార్తీక మాసంలో తిన్నాము, మళ్ళీ తెచ్చారు మా మావయ్య, మళ్ళీ వండుతున్నాను. ఇవైతే ఏగిపోతున్నాయండి. మిక్సీ జార్లో అయితే తీసేసుకుంటున్నా. మొత్తం అయితే తీసేసుకుంటున్నానండి మిక్సీ జార్లో. ఇప్పుడు ఈ గిన్నెలోనే పచ్చిమిర్చి అయితే వేసుకొని వేపుకుంటున్నానండి కారానికి సరిపడగా. ఈ పచ్చిమిరపకాయలు అయితే కారం లేవండి, నేనైతే ఎక్కువ వేసుకుంటున్నాను. మీరు మాత్రం మీ కారానికి సరిపడగా వేసుకోండి. దీంట్లోనే ఒక 2 టమాటాలు కూడా వేసుకుంటున్నానండి. చాలా బాగుండిద్దండి పచ్చడి టమాటాలు శనగకాయ పప్పులు వేసుకొని చేసుకుంటే. ఇవైతే కొంచెం వేగుతున్నాయి. వేగాక బీరకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను, నేతి బీరకాయ ముక్కలు. ఇవి కూడా కొంచెం వేగాక కొంచెం ఉప్పు పసుపు అయితే వేస్తున్నానండి. ఇవి వేయడం వల్ల తొందరగా మగ్గిపోయిద్ది పచ్చడి. మా ఇంట్లో అయితే బీరకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి, టమాటా పచ్చడి ఇలాంటివి బాగా ఇష్టంగా తింటారండి. మీ ఇంట్లో కూడా ఇలాగ రోటి పచ్చడి లాంటివి తింటారా? తింటే కామెంట్ చేయండి. ఇందులో అయితే కొంచెం ఉప్పు పసుపు అయితే వేసుకుంటున్నానండి. కాసేపు అయితే మూత పెట్టేసుకుంటా. నేతి బీరకాయ పచ్చడి కార్తీక మాసంలో తింటే మంచిదంటారు కదండి, కొంచెం ఎందుకో తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. ఇదైతే కాసేపు మగ్గిన తర్వాత ఇలా అయితే అయిపోయిందండి, మగ్గిపోయినాయి. ఇంకాసేపు ఆయిల్ పైకి తేలేదాకైతే మగ్గబెట్టుకుందాం. వీడియో నేనే తీస్తున్నానండి, తీస్తూ వండుతున్నాను కదా, వీడియో కొంచెం అటు ఇటుగా అవుతుంది, ఏమనుకోకండి. ఇందులో అయితే కొంచెం చింతపండు వేస్తున్నానండి, కొంచెమే వేస్తున్నాను. టమాటాలు వేసాను కదండి, ఆ పులుపు ఉండిద్ది, అందుకే కొంచెమే వేసుకుంటున్నా. ఇది కాసేపు అయితే మగ్గాలి. Valli's Kitchen subscribe చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. అలాగే వీడియోస్ చూసే వాళ్ళందరూ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసేస్తున్నానండి. కొత్తిమీర ఏ పచ్చళ్ళైనా చాలా టేస్ట్గా ఉండిద్దండి కొత్తిమీర వేసుకోవడం వల్ల. ఇదైతే మగ్గాలండి కాసేపు.
ఇదైతే వేగిపోయిందండి. ఆయిల్ అంతా పైకి తేలుతుంది. లాస్ట్ 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. మొత్తం పూర్తి అయిపోయిందండి. కొంచెం మాడకుండా అక్కడే ఉండి చూసుకుంటే పచ్చడి బాగుండిద్దండి. మాడటం వల్ల పచ్చడి ఒక టేస్ట్ రాకపోయి ఇంకో టేస్ట్ వచ్చింది. అది మాడటం వల్ల మాడకుండా జాగ్రత్తగా చేసుకోవాలి ఏ వంట అయినా. ఇదైతే అయిపోయిందండి. ఇప్పుడు మనమైతే మిక్సీ పట్టేసుకుందాం చల్లారాక. ఇదైతే అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే ముందే వేపుకున్న శనక్కాయ పప్పుల్లో కొద్దిగా 5-6 చిన్నులపాయ రెబ్బలు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. ఈ మగ్గిన వాటిలో పచ్చిమిరకాయలు తీసి ముందైతే వేసుకుంటున్నాను. మొత్తం కలిపి మిక్సీ పట్టేసుకుంటే శనక్కాయ పప్పులు నలగవండి. ఈ బీరకాయ ముక్కలు ఇదంతా పేస్ట్ లాగా అయిపోయిద్ది, పచ్చడి బాగోదు. అందుకని ముందు పచ్చిమిర్చిని శనక్కాయ పప్పులు వీటిని మిక్సీ పట్టుకోవాలి. అలా చేయడం వల్ల మనకి రోటి పచ్చడిలా కూడా కొంచెం కచ్చా పచ్చాగా అవుతుందండి. ఇవైతే పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నా. ఇదైతే మిక్సీ పట్టేసుకుంటానండి. ఇంకా ఇదైతే మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు మిగిలిన బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసి కొంచెం ఒకసారి మిక్సీలో అలా తిప్పి వదిలేస్తానండి, ఎక్కువ తిప్పను. దీనివల్ల పచ్చడి రోటి పచ్చడిలాగా ఉండిద్దండి. మనకు రోలు ఉంటే రోటి పచ్చడి అయితే ఇంకా బాగుండిద్దండి రోట్లో నూరుకుంటే. మొత్తం అయితే వేసేసుకున్నా. ఇప్పుడు దీని అయితే మిక్సీ పట్టేస్తాను. మీకు రోట్లో నూరిన పచ్చడి అంటే ఇష్టమా, మిక్సీ పట్టిన పచ్చడి అంటే ఇష్టమా కామెంట్ చేయండి. ఇదైతే మిక్సీ పట్టేశానండి. ఓన్లీ ఒక క్రష్ అలా ఇచ్చి తీస్తే అవి కచ్చా పచ్చాగా నలుగుతాయండి. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు అయితే వేసేసుకుంటా. బాగా పేస్ట్ అయిపోయిన పచ్చడి బాగోదండి. ఇదైతే మాకు సరిపడగా కచ్చా పచ్చాగా అయిపోయింది. తాలింపు కోసం అయితే ఒక గిన్నె పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. ఈ పచ్చడి తాలింపు వేయకపోయినా బాగానే ఉండిద్దండి. నేనైతే తాలింపు వేస్తున్నాను. తాలింపు గింజలు జీలకర్ర ఇందులోనే కలిపేసానండి. తాలింపు గింజలు అయితే వేసేసుకుంటున్నా. తాలింపు బాగా వేగాలండి, అప్పుడే టేస్ట్గా ఉండిద్ది పప్పులు అవి వేగి. వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారండి. చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇందులో అయితే కరివేపాకు వేసేసుకుంటున్నా. అలాగే 2 ఎండుమిర్చి కూడా వేస్తున్నానండి.
ఇవైతే వేగుతున్నాయి. పచ్చడి అయితే ఒక గిన్నెలో తీసేసుకున్నాను. తాలింపు అయితే వేగిపోతుందండి. దీన్ని అయితే పచ్చడిలో అయితే వేసేసుకుంటున్నా. ఈ పచ్చడిలో ఇంగువ వేసుకుంటే బాగుండిద్దండి తాలింపులో. పచ్చడిలో అయితే తాలింపు వేసేసుకుంటున్నానండి. పక్కన పప్పు అయితే పెట్టానండి, ముద్దపప్పు. అంతేనండి, పచ్చడి అయిపోయింది. ఒకసారి అయితే కలిపేసుకుంటున్నా. చాలా టేస్టీ టేస్టీగా ఉండి నేతి బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Valli's Kitchenని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.